నవరాత్రి తొమ్మిదవ రోజు వారాహి అమ్మవారి పరిపూర్ణ స్వరూపం. ఈ స్వరూపం అమ్మవారి సంపూర్ణమైన దివ్య తత్వానికి చిహ్నం. ఆమె శాంతి, శక్తి, జ్ఞానం, రక్షణ అన్నిటి సమ్మిళిత స్వరూపం. ఈ రోజు అమ్మవారిని అన్ని రకాల పుష్పాలతో అలంకరిస్తారు. నైవేద్యంగా పంచభక్ష పానీయాలు, అన్నం, పాయసం, పులిహోర, వడలు, పంచామృతం సమర్పిస్తారు. ఈ రూపానికి నమస్కరించి మనలోని సర్వశక్తులను ఉద్బోధించవచ్చు. నవరాత్రి తొమ్మిదవ రోజు వారాహి అమ్మవారికి ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఐం వారాహి దేవి నమః అనే మూల మంత్రాన్ని జపించడం శ్రేష్టం. ఈ మంత్రం వారాహి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది భక్తుల కష్టాలను తొలగిస్తుందని నమ్ముతారు. ఈ దివ్య నవరాత్రి జర్నీ ముగిసింది, కాని అమ్మవారి కృప కలిసుండాలి అంటే భక్తి కొనసాగాలి. Subscribe చేయండి. జై వారాహి మాత.